మునుగోడులో బీజేపీ అభ్యర్థి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై తెరాస నేత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి 11,666 ఓట్ల మెజారిటీతో విజయం సాధించిన సంతోషంలో కరీంనగర్ జిల్లా జమ్మికుంట గాంధీ చౌరస్తాలో తెరాస పార్టీ నేతలు ఆటపాటలతో టపాసులు కాలుస్తూ డీజే సౌండ్తో పండుగ వాతావరణాన్ని నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Kanumalla Vijaya Ganapathi, municipal chairman Takkallapalli Rajeswararao, vice chairman Desini Swapnakoti, మాజీ మున్సిపల్ చైర్మన్ పోడేటి రామస్వామి, పింగళి రమేష్, తెరాస కౌన్సిలర్లు మరియు Jangili Sudhakar, car taxi association president Yamsani Shankaraiah పాల్గొన్నారు.
గుండె మీద కేసీఆర్ పచ్చ ఇంకోసారి గెలుపు పట్టు. కాళేశ్వర డ్యామును కట్టి, ఎర్రలు పారిన నేలను తట్టి, పచ్చని పైరుకు బాణం పోసే భగీరథుడతడేరా. తల్లి బిడ్డల క్షేమం.
చూపుతున్నాము.